హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి 7 సీటర్ కార్, డీజిల్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ కార్ కాకపోయినా ఇంకేదైనా తక్కువ బడ్జెట్లో ఏదైనా కార్ అన్వేషణలు ఉంటే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే ఛానల్కి విజిట్ అయ్యి మిగతా వీడియోలు కూడా చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు నచ్చిన కార్ ఏదైనా ఉంటే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ మనకి స్క్రీన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ టైటిల్లో నెంబర్ కనుక లేనట్లయితే కనుక కార్ సేల్ అయినట్టయితే కన్సిడర్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అండ్ మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి కార్లు అయితే మనం అమ్ముతాము. సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. చాలా వరకు చాలామంది ఫ్రెండ్స్ కార్ అమ్ముడు పోయినాక కాల్ చేస్తున్నారు. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. సో అందుకనే డిలే అవుతుంది. సో మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని మనం అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చిన కార్ వచ్చిన వెంటనే మీరు వెంటనే రియాక్ట్ అయిపోయి తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి మహీంద్రా మరాజో 7 సీటర్ వెహికల్, M6 variant అన్నమాట. ఇది 2019 మోడల్. 2019లో M6 top end variant అన్నమాట. డీజిల్ కారు, మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇంజన్ పరంగా చూసుకుంటే ఇది 1500 సీసీతో మాన్యువల్ ట్రాన్స్మిషన్తో మనకి డీజిల్ ఫ్యూయల్తో అయితే వస్తుంది. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది లాంగ్ డ్రైవ్లో. 2019 మోడల్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 1,38,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అయితే డ్రైవ్ అయిపోయింది. చాలా నీట్ అండ్ ఇమాక్యులేటివ్ కండిషన్లో ఉన్నది. మీరు ఇంటీరియర్ పరంగా చూసుకుంటే స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ సైడ్ రోలో చూసుకుంటే మీకు కెప్టెన్ సీట్స్ ఉంటాయి, ఓన్లీ 2 సీట్స్. చాలా బ్యూటిఫుల్ వెహికల్ అన్నమాట ఇది. ఈ వెహికల్లో మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేసినప్పుడు అస్సలు అలసిపోరు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. 7 సీటరు, 2019 మోడల్, ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది, కేవలం తెలంగాణ మిత్రులకి మాత్రమే పనికొస్తుంది. వెహికల్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే దీనికి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉన్నది, మీరు చూసుకోవచ్చు, 5550. వెహికల్ 360 డిగ్రీస్ వ్యూలో నేనైతే వీడియో అయితే చూపిస్తున్నా, కార్ అయితే చూపిస్తున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మనకి టైటిల్లో ఉన్నటువంటి నెంబర్ కాల్ చేయండి. లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. మనం కార్ యొక్క నెంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా పెట్టినాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. మహీంద్రా Marazzo 7 seater vehicle, M6 top end variant, diesel car, 2019 model, 1,38,000 తిరిగింది. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. టైర్లు మంచి కండిషన్లు ఉన్నాయి, లెదర్ సీట్స్ ఉన్నాయి, సీట్ కవర్ కూడా 100కి 90% వరకు ఉన్నాయి. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 6,80,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. వెహికల్ చాలా బాగున్నది వైట్ కలర్లో. మరిన్ని కార్ల అప్డేట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీ దోస్తులకు షేర్ చేయండి.